నీ ప్రార్థనకి నువ్వే జవాబమ్మా అంటే బయలుదేరి వచ్చిందిగా. ఈరోజు నీ ప్రార్థనకి నువ్వే జవాబు అవ్వడానికి ఇష్టపడుతున్నావా? చాలాసార్లు మందిరం కొరకు, మందిరం అక్కర్ల కొరకు ప్రార్థన చేస్తాం, స్పెషల్ మీటింగ్ల కొరకు ప్రార్థన చేస్తాం. నేను స్టూడెంట్గా ఉండేటప్పుడు మా నాన్నగారు చీటీ కట్టేవాళ్ళు. ఆ చీటీ డబ్బులు తీసుకొని రమ్మన్నారు. నేను వెళ్ళా, ఆ చీటీ డబ్బులన్నీ వసూలు చేసుకున్నా. అంటే అప్పట్లో మాకు అది పెద్ద మొత్తమే, కానీ ఈ రోజుల్లో అది చిన్నదే, కానీ మాకు అప్పట్లో పెద్దదే. ఆ చీటీ డబ్బులు తీసుకొని సంఘ ప్రార్థన ఉంటే సంఘ ప్రార్థనకి వెళ్ళా. సంఘ ప్రార్థన అయిపోయిన తర్వాత వెళ్ళిపోదామని. ఆ సంఘ ప్రార్థనలో అందరూ ప్రార్థన చేస్తున్నారు. దేనికోసం అంటే మందిరానికి ఫ్లోరింగ్ వేయాలని ప్రార్థన చేస్తున్నారు. ఇంకోళ్ళు చేయండి మందిరం ఫ్లోరింగ్ కొరకు, ఇంకోళ్ళు చేయండి, ఇంకోళ్ళు చేయండి. ఆ ఇంకోళ్ళు నా మీద, ఇంక నా మీదకి వచ్చింది. ఇంక సరే నేను ప్రార్థన చేశా, ప్రభా నీ మందిరానికి కావాల్సిన డబ్బులు, ప్రభా నీ మందిరానికి కావాల్సిన డబ్బులు ఇచ్చి సంఘానికి ఈ మందిరానికి ఫ్లోరింగ్ వేయడానికి సాయం చేయి ప్రభా అని ప్రార్థన చేసేసా. ప్రార్థన అయిపోయిన తర్వాత నా లోపల ఉంటుంది తలంపు, నీ జోబులో డబ్బులు ఉన్నాయిగా, అది ఇవ్వచ్చుగా, ఇది నావి కాదు కదా ప్రభా, మా నాన్న నన్ను మామూలుగా ఆవిరి కుదుంచేసేస్తాడు, వద్దు ప్రభా నా వల్ల కాదు. కానీ ఆ ఒత్తిడి భయంకరం లోపల. ఫ్లోరింగ్ కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మరి నీ దగ్గర డబ్బులు ఉన్నాయిగా, నీ ప్రార్థనకి నువ్వు జవాబు ఎందుకు కాకూడదు? అది నా డబ్బులు కాదు, ఇవ్వడం చాలా ఈజీ, కానీ ధైర్యం లేదు. మెట్టుకి ఆ లోపల ఒత్తిడి తట్టుకోలేక అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఫ్లోరింగ్కి ఇది పెట్టుకోండి. ఇన్ని డబ్బులా, నువ్వు స్టూడెంట్విగా, లోపలున్న పోరాటం అదే అని మనసులో అనుకొని పర్లేదు అంకుల్ పెట్టుకోండి అన్న. ఇచ్చేసాను. ఇంటికి వచ్చా. ఇంటికి చీటీ డబ్బులు ఏవరా అంటే ఫ్లోరింగ్కి ఇచ్చేసా. ఏం ఫ్లోరింగ్ రా మందిరంలో, ఏ తీసుకురమ్మంటే నువ్వు ఫ్లోరింగ్లకి ఇవ్వడానికి ఎందుకు? నేను చర్చ్ ప్రేయర్కి వెళ్ళాను, అక్కడ ప్రార్థన చేశాను, ఇవ్వాలనిపించింది ఇచ్చేసా. మా డాడీ ఏమనలే, ఏమీ అనలే. కొన్నిసార్లు నీ ప్రార్థనకి నువ్వే జవాబు అవ్వాలి, లేకపోతే నువ్వు ఇలాంటి ప్రార్థనలు చేయకూడదు. అన్న యాజకుని కొరతని చూసి ఆమె ప్రార్థన చేసి, నా కుమారుడిని ఇస్తే నా కుమారుడే నా ప్రార్థనకి జవాబు అని ఒప్పుకుంది కాబట్టి దేవుడు కుమారుడు ఇవ్వడానికి ఇష్టపడ్డాడుగా. ఈరోజు నువ్వే నీ ప్రార్థనకి జవాబు అవ్వడానికి ఇష్టపడతావా?